Audio Jungle.
YS Jaganmohan Reddy, నీవు ముఖ్యమంత్రి అయి ప్రజల సొమ్ము దోచుకున్నది చాలక ఇంకా ఈరోజు చాలా ఆశపడుతున్నావు. మళ్ళా నేనే వచ్చేది, మళ్ళా నేనే ముఖ్యమంత్రి అయ్యేది. ఆఫీసర్లను బెదిరిస్తున్నావు, మీ పార్టీ నాయకులకు మభ్యపెట్టి ఏదో విధంగా పక్కకు పోతున్నారు, అందరు వెళ్ళిపోతున్నారు అని వాళ్ళ ధైర్యం చెప్పేదానికి మళ్ళా నేనే వస్తున్నా అధికారంలోకి, వాళ్ళకంతా తేల్చుకుంటానని చెప్పేసి ప్రభగల్భాలు పలుకుతున్నావు. నీ జీవితంలో ముఖ్యమంత్రి యోగ్యత లేదు. నువ్వు ప్రజల సొమ్ము దోచుకున్నట్టు దుర్మార్గుడు నువ్వు. ఇటువంటి దుర్మార్గుడు ప్రజలు ఈరోజు తిరస్కరించి నీ చీకొట్టిన సిగ్గు రాలేదు ఇంతవరకు. అందుకనే నేను అడిగేది ఒకటే, ప్రజల సొమ్ము లిక్కర్ మొదలుకొని, ఇసుక మొదలుకొని, మాఫియా మందు మొదలుకొని అన్ని మాఫియాలు చేసినారు మీ వాళ్ళు. లాస్ట్ ప్రజల సొమ్ము దోచుకునే విధంగా ఈరోజు అడ్డదారులు ఎన్నో కొట్టారు మీరంతా, మీ నాయకులంతా, మీ ఎమ్మెల్యేలు మొదలుకొని మీ మంత్రులు మొదలుకొని ఈరోజు ప్రజల సొమ్ము దోచుకున్న చాలక ప్రజలకు ఇంత అన్నం పెట్టే వరి అన్నం పెట్టి ప్రభుత్వం ఇలా వాళ్ళకి అన్నం కడుపు నిండా నించేదానికి నించినటువంటి వరి బియ్యాన్ని ఇలా అడ్డదారులు దొక్కి బియ్యాన్ని ఇలా గోడౌన్లలో బస్తాలు బస్తాలు వందల కొద్ది వేల కొద్ది ఇలా దాపెట్టి ఇటు సర్కారులో కానీ ఇటు రాయలసీమలో కానీ మంత్రుల ప్రమేయంతో మీ వాళ్ళు బియ్యం అమ్ముతూ దొంగదారి పట్టించి రాష్ట్రాల నుంచి బయటికి పంపించి అడ్డదారి చేస్తున్నారే. బియ్యం దొంగతనం ఎవరైనా చేస్తారండి? జగన్మోహన్ రెడ్డి, నీ బుద్ధి అంతా నీ ఎమ్మెల్యేలకు నీ మంత్రులు తెచ్చిపెట్టి నాశనం చేశారు కదయ్యా. పేద ప్రజల అన్నాన్ని ఇలా పొట్టగొట్టి ఈరోజు బియ్యాన్ని కూడా దొంగతనం చేస్తున్నారంటే ఇంత దుర్మార్గం, ఇంతకన్నా ప్రజలు మిమ్మల్ని క్షమించరంగా. మీ దుర్మార్గము మీరు చేసే పనులన్నీ బట్టబయలైపోయి ప్రజలందరూ చీకొడుతుంటే సిగ్గు లేకుండా ఈరోజు మీరు ఇవాళ చంద్రబాబు పైన విరుచుకుపడతారా, రోడ్ల మీదకి వస్తారా? చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు పెంచారు, అందుకనే ఇవాళ మేమంతా దాడి చేస్తున్న ప్రభుత్వం మీద కలెక్టర్ ఆఫీసుల వద్ద ఎక్కడెక్కడ ధర్నా చేస్తూ మీ నాయకులు మీ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను నేను. మీరు జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని మీరు ధర్నాలు కింద చేసేటప్పుడు ఒకటి ఆలోచించండి. కరెంటు ఛార్జీలు చంద్రబాబు నాయుడు అంతంత లైట్గా పెంచితే దాన్ని మీరు అక్కసుతో ఈరోజు చంద్రబాబు నాయుడు దాడి చేస్తారా, ఎక్కడ పడితే ధర్నా చేస్తారా? మీ నాయకుడికి అడగండి. మీ నాయకుడి పైన ఎన్ని కేసులు ఉన్నాయి? మీ నాయకులు ఇలా ఎమ్మెల్యేలు మంత్రులు చాలా మంది ఈరోజు కూడా ఇలా దొంగతనంగా బియ్యాన్ని అన్నం పెట్టి బియ్యాన్ని కూడా దొంగతనం చేస్తుంటే మీరు ఎందుకు నిలదీయలేరు అడుగుతున్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఈ యొక్క విషయాలన్నీ రోజు పత్రికలో టీవీలో వస్తున్నాయి, సిగ్గులేదు ఈ రోజు వరకు మాట్లాడలేకుండా దాంట్లో నీ నోటి నుంచి పదమే రావడం లేదు. అంటే నీవే ప్రోత్సహిస్తున్నావు. ప్రజల అన్నం పెట్టి బియ్యాన్ని కూడా దోసేయండి, ఏదైనా చేయండి, మన పార్టీకి డబ్బులు కావాలా? ఇటువంటి నేర్పించేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మీరు చేసినటువంటి అకృత్యాలు ప్రజలంతా గమనించి చంద్రబాబు నాయుడు నీతివంతమైన పరిపాలించినటువంటి ప్రజల యొక్క కోరికను ప్రజల తన్న బిడ్డలా కాపాడుకునే వ్యక్తిని ఈ రోజు ఎన్నుకున్నారంటే ఎందుకు మీకు ఇంత అసూయ? కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం ధ్యేయమంతా ఒకటే, అమరావతిని పూర్తి చేయాలి, రాజధాని పూర్తి చేయాలి. రాజధాని లేనటువంటి రాజధాని సర్వనాశనం చేశారు. ఈరోజు చంద్రబాబు వచ్చి రాజధాని కంప్లీట్ చేస్తున్నాడు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నాడు. రైతులు ఇటు ప్రజలు ఆదాయాన్ని పెంచి రాష్ట్రాన్ని వారు ఏదైనా సరే ఆదాయ రీతిగా పెంచి ప్రజలను రక్షించేటటువంటి నాయకుడు, మహానాయకుడు చంద్రబాబు నాయుడు పైన మీరు దాడి చేయడం మంచిది కాదు. వైఎస్ఆర్ పార్టీకి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు వంటి తిక్క తిక్క పనులు చేస్తే మాత్రం ప్రజలు మీకు రాళ్ల వర్షం కురిపిస్తాను, హెచ్చరిస్తున్నాను మీకు.